హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ఈ మధ్య మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ 90 రోజుల్లో congres పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజలు తిరగబడతారు, మేము కూడా నిలదీస్తాం అని చెప్పడం జరిగింది. అయ్యా కేటీఆర్ గారు, నేను ఒకటే అడుగుతున్నాను మిమ్మల్ని, 10 సంవత్సరాలు మీరు వెలగబెట్టారు, ఏ ఒక్క హామీ నిలబెట్టుకున్నారా? చేశారా? అది పసికూనండి. నెల రోజులైంది, రెండో నెల నడుస్తోంది అంతే congres ప్రభుత్వం వచ్చి. అప్పుడే మీకు ఎందుకండి అంత తొందర? చేస్తారు చూడండి, మీలాగా కాదు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు. వచ్చిన 2 రోజుల్లోనే 2 హామీలు అమలు చేశారు, జరుగుతుంది నిర్విఘ్నంగా. అప్పుడు మీరు దావోస్ వెళ్ళారు, ఏం చేశారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దావోస్ వెళ్ళాడు, అక్కడి నుంచి పెట్టుబడులు ఖచ్చితంగా తీసుకొని వస్తాడు. ఇది అందరికీ నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి ప్రతిభ మీతో పోల్చుకోకండి కేటీఆర్ గారు. ఎందుకంటే మీకు తెలంగాణ ఉద్యమం తెలియదు. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎక్కడున్నారు మీరు? అమెరికాలో ఎక్కడో పనిచేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత వచ్చారు. కేవలం kcr కొడుకు బిడ్డ అని చెప్పి మీకైనా మీ చెల్లెలు కవితకైనా పదవులు కానీ ఇంకోటి కానీ దక్కాయి. హరీష్ రావు గారు ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో, అది ఒప్పుకుంటాం, ఆయన అర్హుడు ఏ పదవికైనా దేనికైనా. మీకేం అర్హత ఉందని 4 మాటలు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడడం, స్టైల్గా తయారవటం, సెలబ్రిటీలని కలవటం, సినిమా వాళ్ళని కలవటం, వాళ్ళతో మీటింగ్లు, ఇదే కదా మీరు చేస్తున్నారు. ఎందుకండి అంత మీ ఆక్రోశాన్ని వెలగక్కుతారు? నిన్న మొన్న వచ్చి 2 నెలలు కూడా పూర్తి కాలేదు congres పార్టీ. కొన్ని హామీలు అమలు చేశారు, ఇంకా జరుగుతాయి. 90 రోజులు టైం ఇవ్వడానికి మీరెవరండి? 90 రోజులు పూర్తి చేయకపోతే నిలదీస్తాం, చొక్కా పట్టుకుంటాం, ప్రజలు తిరగబడతారు. ప్రజలకు తెలుసండి ఎవరి మీద తిరగబడాలో ఏం చేయాలో. వాళ్ళు తిరగబడ్డారు కాబట్టే ఈరోజు మీరు ఇంటికి వెళ్ళిపోయారు, గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షంలో కూర్చున్నారు. మీరు ఇంకా మంత్రి అనుకుంటున్నారా? ఆ డ్రీమ్లో ఉన్నారా? అది కాదు కదా. టైం ఇవ్వాలండి. 10 సంవత్సరాలు మీకు తెలంగాణ ప్రజలు సమయం ఇచ్చారు, మోర్ దాన్ ఎనఫ్. ఏం చేశారు? ఒక్క హామీ చెప్పండి కేటీఆర్ గారు. మీరు ఇచ్చిన హామీలు ఇది నెరవేర్చాము అని మనస్ఫూర్తిగా చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి.
దళిత ముఖ్యమంత్రి హామీ ఏమైంది? దళితులకు 3 ఎకరాల భూమి ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? ఇలా చెప్పుకుంటూ పోతే పేజీలు పేజీలు, గ్రంథాలు గ్రంథాలు ఉన్నాయి. మీరు నెరవేర్చాల్సిన హామీలు చేయగలిగారా? మీకు చేయని చేత కాలేదు. ప్రజలు మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చారు. చూద్దాం, ఒక నెల 2 నెలలకి ఎందుకు ఉలుకులికి పడతారు, ఎగిరెగిరి పడతారు? 90 రోజులు టైం ఇస్తున్నాం, మీరు చెయ్యండి, లేకపోతే మా ప్రతాపం చూపిస్తాం. ఏముందండి మీ ప్రతాపం? ఏం చూపించగలరు? దోచుకోవడం దాచుకోవడం తప్ప మీరు చేసింది ఏమైనా ఉందా? నథింగ్, ఏమీ లేదు. ఈ విషయం తెలంగాణ ప్రజలందరికీ అర్థమైంది. అందుకే విశిష్టమైన తీర్పునిచ్చారు. తెలంగాణనిచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. తెలుసుకోండి అది. ఎప్పుడు మీరే అధికారంలో ఉండాలని కోరుకుంటే ఎలా? ఇంకా మీ పార్టీ నాయకులు అంటారు విపరీతమైన వ్యాఖ్యలు, కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, మీరు ఆ బీజేపీ వాళ్ళు, kcr ప్లాన్ చేస్తున్నాడు, ఎమ్మెల్యేలను కొనబోతున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. మీరెవరండి నిర్ణయించడానికి? మీరెవరు నిర్ణయించడానికి? అది కాకుండా బీజేపీ చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తోంది, రేవంత్ రెడ్డి బీజేపీ చెప్పినట్టు చేస్తున్నాడు. ఎవరు చెప్పారు మీకు? మీకు తెలుసా? బీజేపీ చెప్పినట్లు చేసింది మీరు, బీఆర్ఎస్ ప్రభుత్వం. అది వాస్తవం కాబట్టి, ఆ వాస్తవాల్ని ప్రజలు గమనించారు కాబట్టి మీకు తిలోదకాలు ఇచ్చారు. అది తెలుసుకోండి, వాస్తవాలు గ్రహించండి. ఏదో నోరుందని స్టైల్గా మాట్లాడతారని, 4 ఇంగ్లీష్ ముక్కలు వచ్చని, మీరేనా ఇంగ్లీష్ మాట్లాడేది? అమెరికాలో జాబ్ చేస్తే ఎవరైనా మాట్లాడతారండి. అంతెందుకండి, హైదరాబాద్లో చదువుతున్న పిల్లలే మాట్లాడతారు ఈరోజు. అది గొప్ప అనుకుంటున్నారా? నోరుంది కదా అని పారేసుకోవటం, మీ ఇష్టం వచ్చిన విమర్శలు చేయటం. ఎవరు చెప్పారండి బీజేపీ చెప్పినట్లు రేవంత్ రెడ్డి వింటున్నాడని? మీరెలా డిసైడ్ అవుతారు? Can you prove it? Prove చేయగలరా? కానీ మీకు బీజేపీకి ఉన్న సంబంధాన్ని ప్రూవ్ చేయగలం మేము. ప్రూవ్ చేయగలరు ఎవరైనా. చాలా సందర్భాల్లో అది నిరూపణ అయింది.
మీరు టీఎస్పీఎస్సిలో మీ పాత్ర లేదా? మరెందుకు మీరు రక్షించబడ్డారు? మీరెందుకు తప్పించుకున్నారు? ఎందుకు సేఫ్ జోన్లో ఉండగలిగారు? ఎవరి సపోర్టుతో? బీజేపీ సపోర్ట్ లేదా మీకు? అలాగే మీ చెల్లెలు కవితమ్మ లిక్కర్ స్కామ్ నిరూపించబడింది, అయినా సేఫ్గా ఉందామె. ఈడీ నోటీసులు అన్నారు, విచారణ అన్నారు, 2-3 సార్లు ఢిల్లీ పిలిపించారు, ఏమేమో జరిగాయి. కానీ ఏమైంది చివరికి? ఒక మహిళా నాయకురాలైంది లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని తెలంగాణ మహిళల పరువు తీసి దర్జాగా తిరుగుతోంది ఈరోజు. మాకు వ్యక్తిగతంగా కోపం లేదండి ఎవరి మీద, మీరు చేస్తున్న పనులే. ఒక్క హామీ మచ్చుక్కి ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చలేకపోయారు. 10 ఏళ్ళు పరిపాలించారు నిరాటంకంగా, మోనోపాలి, ఒక నియంతలాగా పరిపాలన జరిగింది. జరగలేదా? మీకు తెలీదా? గుండెల మీద చేసుకొని చెప్పండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతెంత సంపాదించారు? అదంతా ఖర్చు పెట్టి గెలుద్దామనుకున్నారు, ఖర్చు పెట్టారు కూడా, కానీ ప్రజలు ఓడించారు సార్. ప్రతి చోట డబ్బు పనికి రాదు, నిజాయితీ అన్నది పనిచేస్తుంది. ఎస్, అలాంటిది 2 నెలలు కూడా పూర్తి కాకుండానే congres గవర్నమెంటు 90 రోజులు టైం ఇస్తున్నావు. నువ్వెవడే టైం ఇవ్వడానికి? congres గవర్నమెంట్ నువ్వెవడు టైం ఇవ్వడానికి? టైం ఇచ్చేది ప్రజలు, వాళ్ళకు తెలుసు ఏం చేయాలో తెలుసు. congres గవర్నమెంట్ ఫెయిల్యూర్ అవుతే ఎలా సమాధానం చెప్పాలో వాళ్ళకు తెలుసు, వాళ్ళు చూసుకుంటారు. నువ్వెవరు చెప్పేది? ప్రతిపక్షంలో కూర్చొని నిజాయితీగా ఉండండి, ప్రజల తరఫున పోరాడండి. 90 రోజులు టైం ఇస్తున్నాం, మీ అంతు చూస్తాం. ఇవి కాదు ktr, ఇది మంచి పరిణామం కాదు, మీ ఉనికికి కూడా ప్రమాదమే. బీఆర్ఎస్ పార్టీ చిరునామా చిరిగిపోతుంది మీరు ఇలా మాట్లాడితే. ఓకే, ఇప్పటికైనా అర్థం చేసుకొని మాట్లాడండి. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే BVR TV official అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. This is BVR Rao signing off.